Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, జూన్ 1, 2025. దేవునితో సంబంధం. ఈనాటి ధ్యానాంశం దేవునితో సంబంధం. ఈనాటి వాక్య భాగంగా యోహాను సువార్త 15వ అధ్యాయం 1 నుండి 8 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవనియందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనం. ఇది ఇంటర్నెట్ యుగం. అకస్మాత్తుగా ఇంటర్నెట్ కనెక్షన్ తెగిపోయినప్పుడు జీవితం యథాతథంగా కొనసాగడం కష్టం. ఇక సమాచార వ్యవస్థలన్నీ స్తంభించిపోతాయి. మా ఇంటి ఇంటర్నెట్ కనెక్షన్ తెగిపోయినప్పుడు మాకు అలాగే జరిగింది. మొదట ఒక పెద్ద శబ్దం వచ్చింది. తర్వాత వైఫై కట్ ఆఫ్ అయ్యింది. అప్పుడు మేము కంప్యూటర్తో కానీ ల్యాప్టాప్తో కానీ ఏ పని చేయలేకపోయాం. మేము పరిమితంగా ఉన్న మా మొబైల్ డేటాపై ఆధారపడి మా పని చేసుకోవాల్సి వచ్చింది. ఆ మొబైల్ ద్వారానే ఇతరులకు మా యోగక్షేమాలు తెలుపగలిగాము. పవర్ అడాప్టర్లో ఉన్న లోపాన్ని బట్టి వైఫై కనెక్షన్ తెగిపోయిందని తర్వాత తెలిసింది. ఇంటర్నెట్ కనెక్షన్ లాగే దేవునితో మనకున్న ఆధ్యాత్మిక సంబంధం కూడా తెగిపోవచ్చు. మన జీవితాల్లో సరిచేసుకొనని పాపం బలపడి దేవునికి మనకు మధ్య ఎడబాటును తెస్తుంది. ఒక బలమైన ఇంటర్నెట్ కనెక్షన్ మన రోజువారీ జీవితాలకు అంత ప్రాముఖ్యమైనప్పుడు దేవునితో మన ఆధ్యాత్మిక సంబంధం మరెంత ముఖ్యం? అది లేకుండా మనమేమీ చేయలేం. అలాంటప్పుడు మనము ద్రాక్షావల్లి లేని తీగలా, వేర్లు లేని చెట్టులా ఉంటాం. కానీ అనుదినము ప్రార్థన, వాక్యధ్యానం చేస్తూ విశ్వాస ప్రకారం నడుచుకుంటూ ఇతరులతో, మరి ముఖ్యంగా తమ జీవితాల్లో మన సహాయం అవసరమైన వారితో దేవుని ప్రేమను పంచుతూ ఉన్నప్పుడు దేవునితో ఒక సన్నిహిత సంబంధాన్ని కొనసాగించగలం. నేటి ధ్యానం: నేను దేవునితో సంబంధం కలిగి ఉన్నప్పుడు ప్రోత్సహించబడతాను, శక్తివంతమవుతాను. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ద్వారా మేము మీతో కలిగి ఉన్న సంబంధాన్ని బట్టి కృతజ్ఞతలు. నీకు సమీపంగా జీవించడానికి మరియు నీపై ఆధారపడడానికి మాకు సహాయం చేయుము. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: దేవునికి దూరమైనట్లు బాధపడుతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ఆగ్నేస్ వి, సింగపూర్.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.